సో రీసెంట్గా చూసుకున్నట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ అవార్డ్స్ ప్రకటించారనమాట. సో బాలయ్య బాబు సినిమా భగవంత్ కేసరికి ఉత్తమ తెలుగు ప్రాంతీయ చిత్రంగా అవార్డు ఇచ్చారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
దానిట్లో సినిమాలో మహిళలకి చదువు గురించి నేర్పించారు బాలకృష్ణ గారు. చదువుకున్న మహిళలు కుటుంబాన్ని ఎలా చక్కదిద్దుకుంటారో, తర్వాత వాళ్ళ భవిష్యత్తులను ఎలా చక్కదిద్దుకుంటారో, తర్వాత సమాజంలో ఉన్నటువంటి ఒడిదుడుకులను ఎలా చక్కదిద్దుకుంటారో, వీటిలన్నిటిని కలిపి చక్కగా తీర్చిదిద్దినట్టు చూపించారనమాట. బాలకృష్ణ గారు ఈ సినిమాలో మహిళలకు అర్థాలు నేర్పించారు. మహిళ చదువుకుంటే ఎలా ఉంటుంది, మహిళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, మహిళలకు ఎటువంటి వాల్యూస్ ఇచ్చారంటే ఈ సినిమాలో చాలా వాల్యూస్ ఇచ్చారు బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు మీరు ఇటువంటి సినిమాలు తీసి ప్రేక్షకుల్లో, మహిళల్లో ఒక దేవుడయ్యారు. మీ డేట్ కోసం మీతోటి ఒక సెల్ఫీ, ఒక హాఫ్ అన్ అవర్ మీట్ కోసం <laughs> వెయిటింగ్ నేను కూడా. బట్ ఇటువంటి సినిమాలకి అవార్డులు రావడం చాలా అదృష్టం. ఇటువంటి భగత్ కేసరే కావచ్చు, బేబీయే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. బేబీ సినిమా కూడా చాలా అంటే యువతని ఒక ఉర్రూతలూగించి పారేసింది. సినిమాలో అంత చూడటానికి ఏం లేదు, కానీ యువతకి అట్రాక్షన్ చేసేసింది బేబీ అనే మూవీ. కనుక ఏంటంటే ఇటువంటి సినిమాలకి కంపల్సరీగా అవార్డులు ఇవ్వడం అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. గవర్నమెంట్ ఇస్తుంది అంటే అందుట్లో సినిమా చేసుకున్నటువంటి అదృష్టమే అనుకోవచ్చు, లేదంటే గవర్నమెంట్ ఇటువంటి సినిమాలకు అవార్డులు ఇవ్వడం చేసుకున్నటువంటి గవర్నమెంటే అదృష్టం అనుకోవచ్చు. ఎనీవే ఏదైనా కానీ ప్రస్తుతానికైతే మాత్రం అవార్డు రావడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఇటువంటి మూవీస్కి.
సో మరి చూసుకుంటే బేబీ మూవీ డైరెక్టర్ సాయి రాజేష్, ఆయన గతంలో కూడా కలర్ ఫోటో మూవీకి నేషనల్ అవార్డు వచ్చింది. అట్ the same time ఈ సినిమాకి కూడా నేషనల్ అవార్డు వచ్చింది. సో అంటే ఆయన వరుసగా నేషనల్ అవార్డ్స్తో సినిమాలు తీస్తున్నారు. సో ఇంకా ఫ్యూచర్లో కూడా ఆయనకి నేషనల్ అవార్డ్స్ వచ్చే అవకాశం ఉందంటారా ఆయన సినిమాలు బట్టి?
వస్తుంది నేషనల్ అవార్డు 1, 2 కాదు. ఇక అతను తీసే సినిమాలను బట్టి, అతను ఎంచుకుంటున్న కథలను బట్టి, రాసుకుంటున్న స్టోరీలను బట్టి ఇక అతను లైఫ్ లాంగ్ నేషనల్ అవార్డులే తీసుకుంటారు. ఇంకా అంతకు మించిన అవార్డులు కూడా తీసుకుంటారు. ఒక డైరెక్టర్గా పద్మభూషణ్ అవార్డు కూడా తీసుకుని, నటులకే కాదు పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు డైరెక్టర్లకు వస్తాయి. డైరెక్టర్ గారిగా కూడా ఒక పద్మభూషణ్ అవార్డు తీసుకునే స్థాయి కూడా వెళ్తారని నేను కూడా కోరుకుంటున్నాను. వెళ్తారని కోరుకుంటాం కాదులే, వెళ్తారు ప్రస్తుతానికి నాకు తెలిసినంత వరకు.
సో మరి హనుమాన్ మూవీ కూడా ప్రశాంత్ వర్మ తీసినటువంటి ఆ మూవీ కూడా విజువల్ ఎఫెక్ట్స్లో ఇంకా స్టంట్ కొరియోగ్రఫీలో అవార్డు వచ్చింది. సో ఆ మూవీ చూసిన తర్వాత మీకు, అంటే ఆ మూవీకి అవార్డు వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది అంత మంచి భారీ హిట్ అయిన సినిమాకి?
అతను ఒక చైల్డ్ ఆర్టిస్ట్ ఫస్ట్ మూవీలో, తర్వాత హీరోగా నటించారు. తర్వాత వరలక్ష్మి శరత్ కుమార్ సిస్టర్ క్యారెక్టర్ వేసింది. అంతా విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఇలా చేసినా కానీ సినిమా సూపర్ డూపర్ హిట్ కొట్టింది. హనుమాన్ ఏందిరా బాబు అనుకున్నాను నేను. కానీ థియేటర్లో కూర్చుంటే నిజంగా హనుమాన్ హనుమానే అయ్యింది. అసలు ఎంత బాగుంది సినిమా అది, ఎంత చక్కటి స్టోరీ, ఎటువంటి కథ, ఎటువంటి కథాంశం అనేది ఒక ఆడపిల్లకి పెళ్లి చేసుకుంటే ఈ తమ్ముడేమైపోతాడు, ఈ ఊరేమైపోతుంది అంటే నేను నాకుగా నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే ఈ తమ్ముడు, ఈ ఊరు, నా తమ్ముడు అమాయకుడు, నా తమ్ముడు ఏమైపోతాడని ఒక ఆవేదన, ఒక కుటుంబ సభ్యులుగా ఇద్దరు అక్కాదమ్ముళ్ళే ఉంటారు కనుక ఇటువంటి సన్నివేశాలను చూసి చాలా అంటే చాలా బాగుంది సినిమా. దానికి కూడా నేషనల్ అవార్డు రావడం ఒక లక్కీ అదృష్టం. నేనైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇటువంటి మూవీస్కి, ఇటువంటి నేషనల్ అవార్డులు, ఇంటర్నేషనల్ అవార్డులు అండ్ నంది అవార్డులు, ఇటువంటి అవార్డులన్నీ వస్తున్నందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ అవార్డులు తీసుకునేటప్పుడే కానీ ఇచ్చేటప్పుడే కానీ నేను కూడా అటెండ్ అవుదామని కోరుకుంటున్నాను.
హలో అండి.
సో రీసెంట్గా చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం నేషనల్ అవార్డ్స్ ప్రకటించారనమాట. సో మన తెలుగు సినిమాలు కూడా అవార్డ్స్ వచ్చాయి. సో మెయిన్లీ మన బాలయ్యబాబు నటించిన భగవంత్ కేసరి కూడా ఉత్తమ తెలుగు ప్రాంతీయ చిత్రంగా అవార్డు వచ్చింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం కంటే కూడా చాలా ఆనందంగా ఉన్నాను నేను. ఎందుకంటే నేషనల్ అవార్డ్స్ రావడం మనకి ఈ మధ్యకాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎలాగైపోయిందంటే నేషనల్ అవార్డ్స్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఎక్కువగా వస్తున్నాయి. మన తెలుగు చిత్రసీమకి ఇంత పేరు వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది నిజంగా. అందులోని బాలయ్యబాబు నటించిన సినిమా ఎలాంటి తారతమ్యాలు లేకుండా, ఎలాంటి కల్మషం లేకుండా గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి బాలయ్యబాబు. అలాంటి బాలయ్యబాబు సినిమాకి నేషనల్ అవార్డు రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఈ అవార్డు ఆ సినిమాకి ఇవ్వాల్సిన నెసెసిటీ ఉంది. ఎందుకంటే ఆ సినిమా అలాంటి మంచి కథ కాబట్టి. ఈ సందర్భంగా ఈ అవార్డ్స్ సాధించిన వారందరికీ కూడా, మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో అవార్డ్స్ సాధించిన అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరిన్ని మంచి సినిమాలు తీసి తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో బలంగా చాటాలని కోరుకుంటున్నాం మేము. కాబట్టి ఇలాంటి అవార్డు ప్రతి ఒక్కరూ కూడా దృష్టిలో పెట్టుకుని మంచి సినిమాలు, సమాజానికి ఉపయోగపడే సినిమాలు, సమాజ హితం కోసం, సమాజం బాగుపడడం కోసం మంచి సినిమాలు తీసి ఇలాంటి అవార్డులు సాధించాలని తెలుగు సినీ దర్శక నిర్మాతలకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ అవార్డు రావడం మన తెలుగు వారందరికీ గర్వకారణం.
సో మరైతే అప్పట్లో యువతని ఎంతో రూతులొగించిన బేబీ సినిమా కూడా స్క్రీన్ ప్లేకి ఇంకా పాటకి కూడా అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు. సో సాయి రాజేష్ అంతకుముందు కూడా కలర్ ఫోటో మూవీకి రైటర్గా అవార్డు తీసుకున్నారు, నేషనల్ అవార్డు. ఇప్పుడు కూడా స్క్రీన్ రైటర్గా అవార్డు తీసుకుంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
సాయి రాజేష్ గారు చిన్న చిన్న అవార్డులు కాదు, ఆయన ఇంటర్నేషనల్ అవార్డు తీసుకోవాలి. అంత గొప్ప స్క్రీన్ ప్లే కానీ, కథ కానీ, డైలాగ్స్ కానీ అంత గొప్పగా రాసుకోగలటువంటి చాలా పెద్ద ప్రతిభ ఉన్న దర్శకుడు అనాలో లేకపోతే స్క్రీన్ ప్లే డైరెక్టర్ అనుకోవాలో ఏదైనా కానీ సాయి రాజేష్ గారు ఏ సినిమా తీసినా విభిన్న కోణంలో ఒక అద్భుతమైన సినిమాలు తీయగలటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి. ఆయన చాలా తక్కువ పనిచేస్తారు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన చాలా ఎక్కువ పని చేయాలి. సాయి రాజేష్ గారు చాలా ఎక్కువ పనిచేసి తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో చాటగల శక్తి సామర్థ్యం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నిజంగా చాలామందికి తెలియదు సాయి రాజేష్ గారి ప్రతిభ. ఖచ్చితంగా ఈ అవార్డు ఆయనకి ఏదో చంద్రుకో నూలు పోగు లాంటిది తప్ప ఆయనకి అది అవార్డులతో పని లేదు. ఆయన కష్టపడి పని చేసి చేయగలిగితే, చేస్తే ఆయన మనసు పెట్టి పనిచేస్తే ఇంటర్నేషనల్ అవార్డు కొట్టగల శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యక్తి సాయి రాజేష్ గారు. అంత గొప్ప వ్యక్తికి ఇలాంటి స్టీల్ దానిపైన అవార్డు రావడం పెద్ద గొప్ప ఏం కాదు. ఆయన రావాలి. ఆయన ఎందుకో మన సినిమా ఇండస్ట్రీ పట్ల చిన్న చూపు చూస్తుంటాడు, ఏదో అప్పుడప్పుడు వచ్చి పనిచేస్తున్నట్టు ఉంటాడు. కానీ పూర్తిగా ఆయన కానీ పనిచేయగలిగితే ప్రపంచ రికార్డు సాధించగల తెలివితేటలు ఉన్నటువంటి మంచి సినిమా కార్మికుడు ఆయన. తప్పనిసరిగా ఆయన అందరికంటే కొంచెం ముందుగా వచ్చి సినిమాలు నిర్మిస్తే బాగుంటుందని మాలాంటి సినిమా కళామతల్ని నమ్ముకుని బతికేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కోరుకుంటారు సాయి రాజేష్ గారి గురించి. అంత ప్రతిభ ఉన్న వ్యక్తి ఆయన. ఆయన సినిమాలు ఎక్కువగా చేయాలి, మాలాంటి వారికి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాం.
సో మరి చూసుకున్నట్టయితే ఎంతో మందికి ఉన్న అసంతృప్తి ఏంటంటే, సో బలగం సినిమాలో పాట రాసిన రైటర్కి వచ్చింది, లిరికిస్ట్కి వచ్చింది, కానీ సినిమాకి ఎందుకు రాలేదు అని చాలామంది అసంతృప్తి పడుతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎన్నో ప్రాంతీయ భాషల చిత్రాల పరిశీలనలో ఉంటాయి. మరెన్నో సినిమాలు వాళ్ళు ప్రాతిపదికగా తీసుకుని అక్కడ స్క్రూటినీ చేస్తారు. ఇప్పుడు ఏ రకంగా రాలేదు అని విమర్శించే స్థాయిలో మనం ఉండకూడదు. ఎందుకంటే వచ్చిన దాంతో సంతృప్తి పడాలి తప్ప ఫలానా సినిమాకి ఎందుకు రాలేదు, మా ప్రాంతీయ సినిమా గొప్పది కదా అని మనం మాట్లాడి అవతల జడ్జిలను మనం విమర్శించే స్థాయికి వెళ్ళకూడదు. వాస్తవం మనకు వచ్చినటువంటి అవార్డులు బ్రహ్మాండమైన అవార్డులు. ఉత్తమ చిత్రం వచ్చింది, ఉత్తమ స్క్రీన్ ప్లే వచ్చింది, ఉత్తమ సాంగ్ వచ్చింది. సరిపెట్టుకోవాలండి, వచ్చిన దాంతో సరిపెట్టుకోవాలి తప్ప అత్యాశకు పోకూడదు. మనం చేసే ప్రయత్నం చేశాము, మనకు వచ్చే అవార్డులు వచ్చాయి, దీంతో సంతృప్తి పడండి, సంతోషించండి, ఆనందించండి, సంబరాలు చేసుకోండి తప్ప ఇలాగా వెళ్ళి ఆ స్క్రూటినీ చేసినటువంటి ఆ జడ్జిలను వాళ్ళని విమర్శించుకుంటూ పోతే రేపు పొద్దున మన ఇండస్ట్రీ కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. దాని గురించి మాట్లాడొద్దు. వచ్చినటువంటి ఈ అవార్డుని మనస్ఫూర్తిగా ఆనందంగా స్వీకరించండి, ఆనందించండి, సంతోషించండి.
సో మరి చూసుకున్నట్టయితే కింగ్ ఆఫ్ రొమాన్స్ అని కొన్ని దశాబ్దాలుగా పిలువబడే షారుఖ్ ఖాన్కి 33 ఏళ్ల తర్వాత ఇప్పుడు నేషనల్ అవార్డు ప్రకటించారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన చాలా కష్టజీవి, మంచి హీరో. వాళ్ళకి ఏ సందర్భంలో ఏ విధంగా ఎక్కడ ఎలా వస్తుంది అనేది మనం చెప్పేది కాదండి. మహానుభావులు, పెద్ద పెద్ద మేధావులు కూర్చుని నిర్ణయించే వ్యవహారం ఇది. కాబట్టి వచ్చినందుకు సంతోషించాలంతే. బ్రహ్మాండంగా చాలా ఏళ్ల తర్వాత ఆయనకు అవార్డు రావడం చాలా సంతోషం.
అలాంటి అవార్డులు మరెన్నో ఇక్కడి నుంచి అయినా తీసుకోవాలని చెప్పి మనం కూడా ఆశిద్దాం, ఆనందిద్దాం, తప్పే ఉంది దాని గురించి.
సో రీసెంట్గా చూసుకున్నట్టయితే మన బాలయ్య బాబు నటించిన భగవంత్ కేసరి సినిమాకి నేషనల్ అవార్డు వచ్చిందనమాట. ఉత్తమ తెలుగు ప్రాంతీయ చిత్రంగా అవార్డు వచ్చింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
జై బాలయ్య. ముందుగా బాలయ్య ఒక గుండె మాకు తెలుగు అభిమానులకి, తెలుగు సోదరులకి. బాలయ్య ఎన్టీ రామారావు గారి తర్వాత జై బాలయ్య అంటే ఒక మూమెంట్, ఒక సిచ్యువేషన్ అనేది వచ్చింది. దగ్గర దగ్గరగా అవార్డు అనేది ఇవ్వటం చాలా చాలా ఆ కేశవ సినిమాకు కూడా ఒక శివుడు కథ గురించి కానీ ఇవ్వడం, ఆ సినిమాకి రావడం అనేది కూడా ఒక రివార్డే. అది చాలా బాలయ్య ఫ్యాన్స్ పరంగా, బాలయ్య అభిమానులకి ఇది ఒక సంతోష సమయం. బాలయ్యకి ఇవ్వడం కూడా ఈ మూమెంట్ చాలా బాగుంది. అట్లాగే మన రాష్ట్రాలు కూడా ఈ సినీ ఫీల్డ్ గుర్తించి అవార్డులు ఇవ్వటం అనేవి ఒకప్పుడు ఉండేవి, ఇప్పుడు కనుమరుగైపోయినాయి. అట్లాంటి టైంలో నేషనల్ ఈ అవార్డు రావడం, భారతదేశం గుర్తింపు, ఒక తెలుగు సినిమాకు ఒక గుర్తింపు, అది మా బాలయ్యకి వచ్చిందంటే చాలా సంతోషంగా ఉందన్న.
సో మరి చూసుకుంటే గతంలో యువతని ఉర్రూతలూగించిన బేబీ సినిమా కూడా అవార్డు వచ్చింది. అంటే బెస్ట్ స్క్రీన్ ప్లేకి ఇంకా పాటకి, ఆ పాట పాడిన ఆ సింగర్కి కూడా వచ్చింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే గతంలో కూడా ఆయన రైటర్గా కలర్ ఫోటో మూవీకి అవార్డు తీసుకున్నారు సాయి రాజేష్, ఇప్పుడు కూడా తీసుకోబోతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం?
పాటలు, ఒకప్పుడు పాటలు అంటే ఒక పాట అంటే ఒక మూమెంట్, ఒక సిచ్యువేషన్, ఏదైనా ఒక బాధలో ఉన్న ఒక పాట వింటే మర్చిపోవటం అనే సన్నివేశాలు కనపడేవి. జనాలు పాటలు వినటానికి ఒక ఇంట్రెస్ట్ అనేది కలిగేది. దగ్గర దగ్గర ఒక 4 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి ఒక పాటలు వినటం కానీ ఒక సిచ్యువేషన్ అనేది మారిపోయింది. ఈ సోషల్ మీడియా వల్ల కానీ, ఈ షార్ట్లు చూస్తాం ఇట్లా జరుగుతుంది కానీ పాట అనేది పూర్తిగా వినడం అనేది జరగట్లేదు. అట్లాంటి ఈ టైంలో ఆ నేషనల్ అవార్డు ఆ పాటకు రావడం కూడా చాలా చాలా హ్యాపీ. పాటలు ఇంకా బతికి ఉన్నాయి అని ఇంకా చూపించడానికి ఒక పాట, ఆ పాట అనేది నిదర్శనం.
సో మరి చూసుకుంటే చాలా మందికి ఉన్న అసంతృప్తి ఏంటంటే, సో బలగం మూవీలో పాట అంటే ఊరు పల్లెటూరు పాట రాసిన లిరికిస్ట్కి వచ్చింది కానీ సినిమాకి రాలేదు అని చాలా మంది అసంతృప్తి చెందుతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
నేను కూడా అన్నా, ఒక పల్లెటూరు వాతావరణం, ఒక పల్లెటూరు సంతోషం, అరే పల్లె ఎట్లా ఉండిద్ది, సిటీకి వచ్చి బాధపడే వాళ్ళకి ఆ సినిమా ఒక మూమెంట్ అనేది చూపించింది. సండే వస్తే పల్లెటూరికి పరిగెత్తాలి, వెళ్ళాలి, మన పల్లె మనం చూడాలి, ఎప్పటికైనా మనం అక్కడికి వెళ్ళాలి, ఒక ఆలోచన ఉన్న వాళ్ళకి ఆ సినిమా ఒక ఆనందాన్ని ఇచ్చింది.
సో మరి చూసుకుంటే తెలుగు సినిమాలకి ఏంటంటే గతంలో కూడా కనీసం అవార్డులు కాదు కదా, నామినేషన్లు కూడా అయ్యేది కాదు. సో ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుండి తెలుగు సినిమాలకు కూడా అవార్డులు వస్తున్నాయి. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
తెలుగు సినీ అప్పుడు నంది అవార్డులు ఇచ్చేవాళ్ళు, అప్పుడు వైఎస్ ఉన్నప్పుడు, చంద్రబాబు ఉన్నప్పుడు నంది అవార్డులు ఇవ్వటం, సినీ ఫీల్డ్కు ప్రోగ్రామ్స్ జరగటం, ఆ యొక్క నేషనల్ అవార్డులు రావటం అయినా అప్పుడు జరిగినాయి. ఇప్పుడు కూడా మూమెంట్ అనేది మళ్ళీ మొదలైంది. ఆ మూమెంట్ చూసుకుని మన రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఒక ఆలోచన చేసి ఒక నంది అవార్డులు, మొన్నే గద్దర్ గారికి సంబంధించి ఒక అవార్డు ఇచ్చారు కొంతమంది సినీ ఫీల్డ్కి. సేమ్ అట్లాగే ఏపీలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక అవార్డు, నంది అవార్డు కానీ ఏదైనా ఒక అవార్డు ప్రకటిస్తే ఈ మూమెంట్లో ఇంకా బాగుండిద్ది.
సో మరి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ నేషనల్ అవార్డ్స్ ప్రకటించారనమాట. సో ఏంటంటే బాలకృష్ణ ఇంకా శ్రీలీల నటించినటువంటి భగవంత్ కేసరికి నేషనల్ అవార్డు వచ్చింది, అంటే ఉత్తమ తెలుగు ప్రాంతీయ చిత్రంగా అవార్డు వచ్చింది. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక నుంచి నేషనల్ అవార్డులు మర్చిపోవడం బెటర్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే దాన్ని మించిన సినిమాలున్నాయి. దాన్ని మించిన సినిమాలు దానికి రాకుండా ఈ భగవంత్ కేసరి దాంట్లో ఏముందని దానికి ఆ అవార్డు వచ్చి నాకు అది ఇప్పటికీ హనుమాన్ వచ్చింది ఓకే. అది మంచి విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి ఓకే. బేబీకి సాంగ్ వచ్చింది ఓకే. అసలు దీనికి ఏముందని వచ్చింది నాకు అర్థం కావట్లేదు అసలు. దీంట్లో ఏం మెసేజ్ ఇచ్చినాడు దాంట్లో? ఆడవాళ్ళు ధైర్యంగా బతకాలి అదొకటి ఇచ్చాడు. అంతకు మించి దాన్ని మించిన సినిమాలు ఉన్నాయి కదా! ఇంకా దానికి ఎందుకు ఇచ్చినా నాకు అర్థం కావట్లేదు అసలు. అంటే గవర్నమెంట్ ఉంటే వాళ్ళ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు వాళ్ళకి వస్తాయని నాకు అర్థం కావట్లేదు నిజంగా.
అంటే మీరు పూర్తిగా డిసప్పాయింట్ అయ్యారు ఆ సినిమాకి ఇచ్చినందుకు?
అసలు ఏముందని ఆ సినిమా సినిమా థియేటర్‌లోనే సరిగ్గా ఆడలేదు. దానికి ఎట్లా వచ్చింది నాకు అర్థం కావట్లేదు అసలు. అది.
అంటే సో ఈ మధ్య కాలం నుంచే మన తెలుగు సినిమాలకు కూడా నేషనల్ అవార్డ్స్ రావడం జరుగుతుంది. సో అంతకుముందు తెలుగు సినిమాలు సంవత్సరాల తరబడి తెలుగు సినిమాలు నామినేట్ అవ్వడం కూడా ఉండేది కాదు అసలు జనరల్గా. సో ఇప్పుడు అంటే తెలుగు సినిమాలను కూడా బాగా రికగ్నైజ్ చేస్తున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఏం లాభం అండి? మంచిగున్న సినిమాకి రాకుండా ఏదో సినిమాకొస్తే ఏం లాభం అది? కష్టపడిన సినిమా మంచిగా జనాలు ఆదరించ 'బలగం' ఉంది. అది ఎలాంటి సినిమా జనాలు ఎంత ఆదరించారు దాన్ని? దానికి రాలేదు. దానికి జస్ట్ సాంగ్‌కొచ్చిందంతే. సినిమా ఎలా ఉంటదది? దానికి రాలేదు. ఇవి వేస్ట్ ఇవన్నీ నాకు తెలిసి. అంటే అది ఇంకా గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళ వరకు వస్తున్నాయని అనుకుంటున్నా అంతే.
సో మరి చూసుకున్నట్టయితే సాయి రాజేష్ ఆయనకి కలర్ ఫోటో మూవీకి కూడా వచ్చింది national award, at the same time ఇప్పుడు కూడా వచ్చింది. సో అంటే వరుసగా 2 సార్లు నేషనల్ అవార్డు కొడుతున్నారు. మరి ఫ్యూచర్లో కూడా ఆయన కొట్టే అవకాశం ఉందా ఆయన తీసే సినిమాలు బట్టి?
ఇప్పుడు జనాలు మీకు తెలుసు ఆళ్ళు సినిమా కంటెంట్ మంచిగుందంటే అది ఎంత పెద్ద స్టార్ అయినా తొక్కేస్తున్నారు బాలేకపోతే. సినిమా బాగుందంటే ఎక్కడికైనా అలానే సినిమా బాగుందంటే అతను ఇంకా ఇట్లాంటి అవార్డులు ఎన్నో తీసుకుంటాడు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు ప్రజలు ఏందంటే సినిమాని గౌరవిస్తారు. అది ఎన్ని ఓటీటీలో వచ్చినా, ఎంత ఐబొమ్మలు వచ్చినా థియేటర్‌లో పోయేది మాత్రం పోతారు. దాంట్లో వస్తాయి అట్లా. మంచి అవార్డ్స్ వస్తాయి అతనికి.